హాయ్ ఫ్రెండ్స్, హనుమంతుల వారు నిత్యం రామజపం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. హనుమంతుడు శ్రీరామునికి అత్యంత భక్తుడు మరియు ఆయన భక్తి నిస్వార్థమైనది మరియు స్వచ్ఛమైనది. రాముడు పట్ల ఆయనకున్న ప్రేమ, భక్తి అపరిమితమైనది. ఈ భక్తి నిరంతరం వ్యక్తపరచడానికి ఆయన రామనామాన్ని స్మరిస్తూ ఉంటారు. రామనామాన్ని నిత్యం జపిస్తూ హనుమంతుడు తన జీవితాన్నే శ్రీరాముల వారికి అంకితం చేసుకున్నారు. ఒకసారి సీతమ్మను వెతికే సమయంలో లంకకు వెళ్ళినప్పుడు రావణుడు హనుమంతుని తోకకు నిప్పు పెట్టించగా ఆయన శ్రీరాముణ్ణి మనసులో తలుచుకుంటూ లంకను మొత్తం దహనం చేశారు. ఆ సమయంలో ఆయన మనస్సులో శ్రీరాములు వారి నామం జపిస్తూ ఉంటే ఏ అడ్డంకి అయినా సులభంగా అధిగమించవచ్చు అనే విశ్వాసం ఏర్పడింది. ఆ విశ్వాసంతోనే ఆయన నిరంతరం రామనామాన్ని జపిస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, హనుమంతుడు నిత్యం రామనామాన్ని ఎందుకు జపిస్తారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మా శ్రీరామ భక్తి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.